హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా పని గిన్నెలన్నీ తోమేశాను, అయిపోయిందండి. అన్నం కూడా వండేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి బెండకాయ పులుసు చేశాను. ఈరోజు నేను ellipaya karam చేస్తున్నా. అలాగే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఇవి ఒక పావు కిలో ఎండుమిరపకాయలండి, వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం ఒక స్పూన్ వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ellipaya karam ఎప్పుడన్నా నోరు చేదుకున్నా ప్రాణం బాగోపోయినా బాగుంటుందండి అన్నంలో, వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తినటానికి. అలాగే ఎప్పుడన్నా కూర చేసుకోలేకపోయినా దవక్కన అన్నం వండుకొని ఇది వేసుకొని తినొచ్చండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర ఒక మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇగో ఒకటే పెద్దదే ఎల్లిపాయ తీసుకున్నానండి. అన్నం ఉడికిపోతుంది, గోరువెచ్చగా అయినాయి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ఇవి పట్టుకున్నాక మిరపకాయలు, ఆ తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలండి, లేకపోతే ముద్ద అయిపోతుంది. టైం వచ్చేసి ఇంత అయింది. ఇప్పుడు రుచికి సరిపడా ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఉప్పేసి మిక్సీ పట్టుకొద్దాం. చూసారా, ఇలా పట్టుకున్న తర్వాత కోవాలండి. ఎల్లిపాయలు ముందే వేసుకోవద్దు, ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఎల్లిపాయలు వేసి కూడా మిక్సీ పట్టుకొద్దాం. ఎల్లిపాయలు వేసాక ఒకే రౌండ్ తిప్పకూడదండి, పల్స్ ఇచ్చుకుంటా తిప్పితే నలుగుతుంది, ముద్ద అవ్వకుండా. ఒకే రౌండ్ తిప్పుతా ఉంటే ముద్ద అయిపోతుంది, తర్వాత తిరగదు. మొత్తం ఇలా గిన్నెలో వేసుకుందాం. చూసారా, ఇంతే గుమ్మగుమ్మలాడిపోతుందండి. గుమ్మగుమ్మలాడే ellipaya karam రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో వేసి చూపిస్తా. అన్నం కూడా గంజం వేసాను, అన్నం కూడా అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నం ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడన్నా వంట చేసుకోలేనప్పుడు, నోరు బాగోనప్పుడు, కూరలు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంత మంచి వాసన వస్తుందో. అలాగే ఇది నెయ్యి మొన్న తెచ్చాను నేను. సురా వేడి వేడి అన్నంలో ellipaya karam వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సురా ఎంత కమ్మటి వాసన వస్తుందో. మంచిగా కొంచెమే చేసుకొని ఒక గాలి పోని సీసాలో వేసుకొని పెట్టుకుంటే నెల రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టే పని లేదు, ఏం లేదు. అబ్బా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.